నేడు ప్రతి మనిషికి కష్టం ఎప్పుడొస్తుందంటే వృద్ధాప్యంలో. వృద్ధులంటే ఇంట్లో వారందరికీ కాస్త కోపం, చిరాకు. ఇక ఏ కోడలు తన అత్తను తల్లిలా చూసుకోదు, ఏ తల్లి తన కోడలని కూతురులా చూసుకోదు. ఇక కొడుకుల సంగతి సరే సరే, పెళ్ళయ్యేంత వరకే అమ్మా నాన్న. ఆ తర్వాత వృద్ధుల జీవితం దారుణంగా ఉంటుంది. నిజంగా తెలిసిన వారింట్లో జరిగిన ఓ కుటుంబంలోని నిజ జీవిత పాఠాన్ని మీరు కథగా వినండి. శ్రీనివాస్ లక్ష్మి దంపతులు ఓ గ్రామంలో జీవితం మొదలుపెట్టారు. వారిది వ్యవసాయ కుటుంబం. శ్రీనివాస్ లక్ష్మి దంపతులకు వారసత్వంగా వచ్చిన ఆస్తి భూమి మాత్రమే. ఇద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. వారికి పెళ్ళై రెండేళ్లు గడిచినా సంతానం కలగలేదు. దీంతో శ్రీనివాస్ లక్ష్మి దంపతులు కాస్త కంగారు పడ్డారు. తమకు పిల్లలు కలగరేమోననేది వారి భయం. అలా మూడేళ్లు గడిచిపోయాయి. దీంతో గుడులు గోపురాలకు తిరగడం మొదలుపెట్టారు. అలా ఐదేళ్లు గడిచినా కూడా సంతానం కలగలేదు. ఎంతో మంది డాక్టర్లకు చూపించుకున్నా కూడా వారికి సంతానం కలగలేదు. దీంతో వారికి బెంగ పట్టుకుంది. అయినా తమ ప్రయత్నం మానలేదు. చివరకు ఆరవ ఏట గర్భం దాల్చారు లక్ష్మి. ఇక ఆ దంపతులు మురిసిపోయారు. సరిగ్గా తొమ్మిది నెలల తర్వాత పన్నంటి మగబిడ్డ పుట్టాడు. వారి సంతోషానికి అవధులే లేవు. కార్తీక్ అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. మరో ఏడాదిన్నరకు రెండవసారి గర్భం దాల్చింది లక్ష్మి. ఈసారి పాప పుట్టింది. ఓ కొడుకు ఓ కూతురుతో వారి జీవితం నిండుగా మారిపోయింది. ఇక శ్రీనివాస్ తన తోడబుట్టిన తమ్ముడిని కూడా చదివించుకుంటూ ఉన్నాడు. శ్రీనివాస్ వ్యవసాయం చేస్తూ కష్టపడి కుటుంబాన్ని పోషించడం మొదలుపెట్టాడు. తనకు మంచి చదువు లేదు కాబట్టి తన పిల్లలిద్దరినీ కూడా పెద్ద ప్రయోజకులను చేయాలనుకున్నాడు. పిల్లలిద్దరూ బాగా చదువుకునేవారు. వారికి కష్టం రాకుండా చూసుకున్నారు దంపతులు. ఇద్దరిలో ఎవరికి అనారోగ్యంగా ఉన్నా కూడా వారికి వణుకు పుట్టేది. అయితే కొడుకు కార్తీక్కు ఐదవ ఏట కాళ్లు పడిపోయాయి. దీంతో అంతా పక్షవాతం అనుకున్నారు. స్థానిక పట్టణంలో చూపించగా పక్షవాతమై ఉండొచ్చు, హైదరాబాద్లో పేరున్న ఆసుపత్రిలో చూపించమన్నారు. వెంటనే యాభై వేల రూపాయలు తీసుకుని హైదరాబాద్కు వచ్చారు దంపతులు. కార్తిక్ను ఇద్దరు పేరున్న డాక్టర్లకు చూపించారు. ఒక డాక్టర్ పక్షవాతం సర్జరీ చేయాలన్నాడు. మరో డాక్టర్ మాత్రం ఇది పక్షవాతం కాదు, కాస్త బ్లడ్ తక్కువగా ఉంది, కండరాలలో పటుత్వం లేదు, పప్పు ఆకుకూరలు, రోజుకో గుడ్డు, వీలైతే మాంసాహారం పెట్టండి, ఆరు నెలల్లో తగ్గిపోతుందన్నారు. దీంతో ఎవరిని నమ్మాలో వారికి అర్థం కాలేదు. కానీ ఆ డాక్టర్ వారి చేయి పట్టుకుని చెప్పారు, మీరు కంగారు పడద్దు, పిల్లాడికి ఆపరేషన్ చేసి కాళ్ళు పాడు చేయొద్దు, నా మాట నమ్మండి, ఏమాత్రం అనుమానం ఉన్నా నా దగ్గరకు రండి, ఒక నెల తర్వాత మూడు చక్రాల బండి లాంటిది చేయించి ప్రాక్టీస్ చేయించమన్నారు. దీంతో సరేనని శ్రీనివాస్ కార్తీక్ రక్తం ఎక్కించిన తర్వాత రెండు రోజుల పాటు ఆసుపత్రిలోనే ట్రీట్మెంట్ చేయించారు. కొన్ని మందులు బలం కోసం సిరప్లు రాసి పంపించారు. ఇంటి చుట్టూ అల్లరి చేస్తూ అమ్మానాన్నలను చిరాకు పెట్టే కొడుకు మంచంలో పైకి చూస్తూ పడుకోవడం చూసి తల్లడిల్లిపోయారు శ్రీనివాస్ లక్ష్మి. కానీ డాక్టర్ చెప్పినట్లుగా మంచి భోజనం పెట్టడం మొదలు పెట్టారు. సరిగ్గా నెల తర్వాత బలవంతంగా నడవడం అలవాటు చేశారు. ఆ తర్వాత మూడు చక్రాల బండితో మళ్లీ ఏడాది బాబులా నడవడం ప్రాక్టీస్ చేయించారు.
నిజంగానే మూడు నెలల్లో మళ్లీ తప్పటడుగుల్లా వేయటం మొదలుపెట్టాడు. కానీ చుట్టుపక్కల వారంతా పిల్లాడికి కాళ్ళు రావని భయపెట్టేవారు. అయినా సరే శ్రీనివాస్ లక్ష్మిలు నిద్రలేని రాత్రులు గడుపుతూ కొడుకును రోజు నడిపిస్తూ ప్రాక్టీస్ చేయిస్తుండగా మెల్లిగా అడుగులు వేయటం మొదలుపెట్టాడు. అయితే చుట్టుపక్కల వారి మాటలు విని మళ్లీ హైదరాబాద్లోని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లారు. ఈసారి పరిశీలించగా మరో నెల రోజుల్లో పరిగెడతాడు. కార్తీక్ గురించి మీరు భయపడద్దు, రోజుకు పది గంటల పాటు నడిపించండి, గంట గంట విరామంతో ప్రాక్టీస్ చేయించండి, ఆట బొమ్మలు కొనిపెట్టండి అని చెప్పారు. దీంతో భయంతో మళ్లీ ఇంటికి తీసుకొచ్చారు. నిజంగానే మరో నెలల్లోనే పరుగులు పెట్టడం మొదలుపెట్టాడు. వారి భయం కాస్త పోయింది. మళ్లీ ఆ కుటుంబంలో సంతోషాలు మెన్నంటాయి. స్కూలుకి వెళుతూ కార్తీక్ చెల్లెలు కావ్య ఇంట్లో కొత్త కళను తీసుకొచ్చారు. చదువులో ఇద్దరు చురుకు. అలా స్కూల్ పూర్తి చేశారు. ఆ తర్వాత హైదరాబాద్లోని మంచి కాలేజీల్లో సీటు సంపాదించారు. వారు హైదరాబాద్లో చదువుతుంటే హాస్టల్ ఫుడ్ పడదని తల్లిదండ్రులు ఇద్దరు కూడా వారానికి ఓసారి చికెన్ మటన్తో పాటు ఇతర తినుబండారాలు కూడా తీసుకుని వెళ్లేవారు. తల్లి అయితే తమ బిడ్డలు బలహీనంగా అయ్యారని బాధపడేది. తండ్రి మాత్రం ఈ వయసులో కష్టపడితేనే కదా ఆ తర్వాత సుఖపడతారని చెప్పేవారు. ఇద్దరు బాగా చదువుకున్నారు. కార్తీక్ మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. దీంతో కుటుంబ ఆర్థిక కష్టాలు తీరాయి. ఇక కావ్య కోసం కొంత డబ్బును పోగేసి అలాగే తన ఇంటి దగ్గర ఉన్న నాలుగు ఎకరాల్లో రెండు ఎకరాలు అమ్మేసి పెళ్లి చేయాలనుకున్నారు. ఇక అప్పటికే కావ్యకు కూడా మంచి ఉద్యోగం వచ్చింది. ఇద్దరు పిల్లలను చూసి ఎంతో గర్వపడ్డారు. కావ్యకు మంచి అమెరికా సంబంధం వస్తే ఘనంగా పెళ్లి చేసి పంపించారు. దీంతో వారి సంతోషానికి అవధులు లేవు. ఇక కార్తీక్ కోసం సంబంధాల చుట్టం మొదలుపెట్టారు. కార్తీక్ దూరపు బంధువుల అమ్మాయి రోహిణితో ఘనంగా పెళ్లి చేశారు. ఇద్దరు ఉద్యోగం చేసుకుంటూ హైదరాబాద్లో ఉండేవారు. కానీ రోహిణికి పొగరెక్కువ అని శ్రీనివాస లక్ష్మి దంపతులకు అర్థమైంది. పెళ్ళైన మొదట్లో అత్తమ్మ అంటూ పిలిచేది. కానీ రాను రాను తమ కొడుకును చూద్దామని వస్తే మొహం చిట్లించుకునేది. ఊరు నుంచి పచ్చళ్ళు తెచ్చినా ఏవి తెచ్చినా కూడా వంకలు పెట్టేది. దీంతో లక్ష్మికి విషయం అర్థమైంది. మరో పక్కేమో సున్నిత మనస్కుడైన కొడుకుకు చెప్పలేదు. వారిద్దరూ బాగుంటే చాలనుకునేవారు శ్రీనివాస్ లక్ష్మి దంపతులు. ఆ ఇంట్లో ఉన్న రెండు రోజులు కూడా రెండు యుగాల్లా మారిపోయేవి. ఎందుకంటే సమయానికి భోజనం తినమని మాత్రమే కొడుకు పిలిచేవాడు. ఇటు రోహిణికి వంటగదిలో సాయం చేద్దామని వెళ్ళినా కూడా మీరేం చేయొద్దు, పని మనిషి ఉంది కదా, మీరు కూర్చోండి చాలు, భోజనం కాగానే పిలుస్తాను, వచ్చి తిని మీ గదిలోకి వెళ్ళమని వెటకారంగా చెప్పేది కోడలు. కొడుకు ఆ మాటలు విన్నా కూడా ఏమనేవాడు కాదు. పైగా నీకెందుకమ్మా అసలు, హాయిగా కూర్చోమనేవాడు. శ్రీనివాస్ అన్నీ చూస్తూ గమనించేవాడు. ఆ మరునాడు ఉదయం ఐదు గంటలకే భార్యను నిద్రలేపి వెళ్ళిపోదాం పద అన్నాడు. వెంటనే లక్ష్మి కూడా రెడీ అయిపోయింది. కొడుకును నిద్రలేపి మేము ఊరెళ్తున్నామని చెప్పాడు. రేపు వెళ్ళొచ్చు కదా అన్నాడు కొడుకు కార్తీక్. రేపటికి ఇవాళకి ఏం మార్పు రాదు, ఇక్కడ ఉండి మేం చేసేదేంట్రా, వెళ్ళిపోతామన్నాడు. వెళుతూ వెళుతూ జేబులో నుంచి యాభై వేల రూపాయలను కొడుకుకిచ్చాడు తండ్రి. పంట వచ్చింది, నీకు అవసరం అవుతాయి, ఇల్లు కారు లోన్లు ఉన్నాయి కదా ఉంచుకో అన్నాడు. సరేనని కార్తీక్ ఆ యాభై వేలు తీసుకున్నాడు. కారులో బస్టాండ్ వరకు డ్రాప్ చేస్తాను పదా అంటూ బయలుదేరబోయాడు కార్తీక్.
ఈ మాత్రం దానికి నువ్వెందుకు వెళ్ళడం? ఆటో బుక్ చేస్తే పావు గంటలో వెళతారు, మీరు వెళ్ళి మళ్ళీ రావాలి, ఆఫీస్కి లేట్ అవుతుందని లోపల నుంచి గట్టిగా అరిచింది రోహిణి. అవును కదా అంటూ బయటకు వచ్చి ఆటో బుక్ చేశాడు కార్తీక్. వారిని ఆటో ఎక్కించి పంపించేశాడు. శ్రీనివాస్కు కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నా కూడా ఏమీ మాట్లాడలేదు. లక్ష్మేమో ఏడుస్తుంది. మనకు మన కొడుకింట్లోనే గౌరవం లేదు కదా అని మెల్లిగా కళ్లల్లో నుంచి వస్తున్న నీళ్లను ఆపుకుంటూ గద్గద స్వరంతో మాట్లాడింది. కానీ శ్రీనివాస్ మాత్రం ఇందులో అగౌరవం ఏముంది, రోహిణి ఈ కాలం అమ్మాయి, వాళ్ళు ఇలాగే ఉంటారు, మనమే అర్థం చేసుకోవాలి, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చాలు కదా అన్నాడు. నీ కొడుకును వెనకేసుకురావడం నీకున్న అలవాటే కదా అని నవ్వుతూ చెప్పింది లక్ష్మి. అది కూడా కన్నీళ్లు తుడుచుకుంటూ. ఇద్దరూ మనసులో ఎక్కడో బాధనుంచుకున్నా సంతోషంగానే ఇంటికెళ్ళిపోయారు. చూస్తుండగానే అలా ఐదేళ్లు గడిచిపోయాయి. కూతురు కావ్యకు కూడా ఇద్దరు పిల్లలు పుట్టారు. అమెరికా నుంచి వస్తే ఇంట్లోనే ఉండి వెళ్లేది. ఇక కార్తీక్ సైతం ఇద్దరు పిల్లలు. అయితే హైదరాబాద్లో ఉన్న కార్తీక్ ఇంట్లో పిల్లలకు పనిచేసేవారు కావాలని మీ అమ్మను పిలవమని రోహిణి భర్తకు చెప్పింది. వెంటనే కార్తీక్ తల్లికి ఫోన్ చేసి రమ్మన్నాడు. భర్తను కూడా రమ్మంది లక్ష్మి. ఇంటి దగ్గర వ్యవసాయం నేను చూసుకోవాలి, మనకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది, నువ్వు వెళ్ళు అన్నాడు. లక్ష్మి కొడుకింటికి వచ్చింది. ఉదయం లేచిన దగ్గర నుంచి లక్ష్మి బండెడు చాకరీ చేయడం మొదలుపెట్టింది. ఇద్దరు పిల్లలకు స్నానాల నుంచి వారికి తినిపించి స్కూలుకు పంపేవారు. ఆ తర్వాత కొడుకు కోడలికి కూడా బాక్సులు సిద్ధం చేయాల్సి వచ్చింది. రోజంతా ఇంట్లో ఒంటరిగా ఖాళీగా కూర్చుంటుందని పని మనిషిని కూడా రావద్దని చెప్పింది రోహిణి. దీంతో కార్తిక్ కూడా భార్య మాట విన్నాడు. నెలకు ఐదు వేలు మిగులుతాయి కదా అనుకున్నాడు. అలా మరో మూడేళ్లు గడిచిపోయాయి. అప్పుడప్పుడు భర్త శ్రీనివాస్ వస్తూ వెళుతూ ఉండేవాడు. కానీ కాలం గడిచే కొద్దీ కోడలికి తన అత్త మీద గౌరవం తగ్గిపోయింది. మెల్లిగా డిమాండ్ చేయటం, పనులు చెప్పడం మొదలుపెట్టింది. కార్తీక్ కూడా ఈ చిన్న పని కూడా తెలియదా అమ్మా అనేవాడు. రోజంతా పనిచేసినా కూడా లక్ష్మిని ఏనాడు అన్నం తిన్నావని కోడలు అడగలేదు. కొడుకు మాత్రం గుర్తొచ్చినప్పుడు మాత్రమే అడిగేవాడు. అయితే ఓ రోజున ఇంటి దగ్గర తన బాత్రూంలో జారిపడ్డాడు శ్రీనివాస్. అది తెలిసిన లక్ష్మి వెంటనే భర్త దగ్గరకు పరుగులు పెట్టేసింది. కానీ కోడలు రోహిణి మాత్రం మీ అమ్మ చూసావా, ఇంట్లో పనులు చేయాల్సి వస్తుందని ఏదో వంక పెట్టుకుని వెళ్ళిపోవాలనుకుంది, ఇప్పుడు చూడు పరుగులు పెట్టి పారిపోయిందని నీచంగా మాట్లాడింది. కార్తీక్ అలా కాదని ఏదో చెప్పబోయినా కూడా రోహిణి పట్టించుకోలేదు. మరోవైపు శ్రీనివాస్ను దగ్గరలోని ఆసుపత్రిలో తన సోదరుడు జాయిన్ చేశాడు. శ్రీనివాస్కి సర్జరీ చేయాలన్నారు డాక్టర్లు. కానీ హైదరాబాద్లో కార్తీక్ ఉన్నాడు కదా, మంచి ఆసుపత్రిలో చేయిద్దామని భార్య లక్ష్మి చెప్పింది. హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో శ్రీనివాస్ను జాయిన్ చేశాడు అతని సోదరుడు. లక్ష్మి తన కొడుకుకు ఫోన్ చేసినా ఆసుపత్రి దగ్గరకు రాలేదు. ఆఫీసులో బిజీగా ఉన్నానని చెప్పాడు. రోహిణి కూడా ఫోన్లో ఆపరేషన్ జరిగిందా అని అడిగి ఇంటికెప్పుడు వెళ్తున్నారని అత్తను అడిగింది. దీంతో లక్ష్మికి అర్థమైంది, మా ఇంటికి రావద్దని చెప్పకుండా కోడలు ఇలా చెప్పిందా అనుకుంది.
ఆ తర్వాత కొడుకు కోడలు కారులో షికారుకొచ్చినట్టు చూసి వెళ్లారు. ఏమైనా డబ్బులు కావాలని కార్తీక్ అడిగాడు. రెండు లక్షలు బిల్లు కట్టాలని తల్లి చెప్పింది. సరే కడతానన్నాడు కార్తీక్. కానీ ఇంటికెళ్ళాక రోహిణి ఒప్పుకోలేదు. ఇక వెంటనే తల్లికి ఫోన్ చేసి, ఈఎంఐలకే జీతాలు సరిపోతున్నాయి, నా దగ్గర అంత డబ్బు లేదమ్మా, నేను కట్టాలన్నా కానీ క్రెడిట్ కార్డులతోనే పే చేయాలి, ఇంటి దగ్గర తెచ్చిన డబ్బులేమీ లేవా అన్నాడు కార్తీక్. ఆ మాటలు విని తల్లి ఫోన్ పెట్టేసింది. ఒంటరిగా ఆసుపత్రిలో భర్త పక్కనే కూర్చుంది లక్ష్మి. కనీసం తనకు అన్నం తెచ్చేవారు కూడా లేరు. శ్రీనివాస్ తమ్ముడు అక్కడే ఉండి అన్నీ చూసుకుంటున్నాడు. తన అన్నా వదినలు తనను తల్లిదండ్రులు లేకున్నా కూడా బిడ్డలా చూసుకుని చదివించారనే కృతజ్ఞతతో రుణం తీర్చుకుంటున్నాడు. ఎవరు రాకున్నా భయపడకున్నా నేనున్నాను కదా అన్నాడు తమ్ముడు. రక్తం పంచిన కొడుకు కంటే రక్తం పంచుకుని పుట్టిన తమ్ముడు ఆదుకున్నాడని శ్రీనివాస్ మనసులో అనుకున్నాడు. ఊరు నుంచి అప్పు తీసుకుని డబ్బు తెచ్చి మొత్తం కట్టాడు సోదరుడు. భూమిని అమ్మేయమని తమ్ముడికి చెప్పాడు శ్రీనివాస్. సరేనన్నాడు అతని తమ్ముడు. అయితే శ్రీనివాస్ను డిశ్చార్జ్ చేశారు. ఇక్కడే దగ్గరలో ఉండమన్నారు. అంటే ఊరు వెళ్లొద్దని చెప్పారు డాక్టర్లు. ఇక కొడుకు ఇంటికి చేరుకున్నాడు శ్రీనివాస్. కానీ నరకం కనిపించింది. కోడలు వీళ్ళెప్పుడు వెళ్ళిపోతారా అన్నట్లు చూసేది. పిల్లల తాతయ్య అనుకుంటూ గదిలోకి వెళితే వద్దని వారించేది. మీకు ఇన్ఫెక్షన్లు అవుతాయని పిల్లలను తిట్టేది రోహిణి. ఇక లక్ష్మి వంటలో సాయం చేస్తాననగా వద్దని చెప్పేది. నువ్వు మామయ్య వస్తువులు ముట్టుకొని ఇక్కడ పనిచేస్తావా, పిల్లలకు జబ్బులు వస్తాయని మొహం మీదే చెప్పేది. భర్త శ్రీనివాస్ మాత్రం వింటూ భరించేవారు. లక్ష్మి మాత్రం కోపం తెచ్చుకుని కొడుకుని తిట్టేది. నాన్న ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో నీకు తెలుసారా, నీ భార్య ఇలా మాట్లాడుతుంటే నీకు కాస్తైనా కనికరం అనిపించడం లేదని తిట్టేది. అయినా సరే తన భార్యనే వెనకేసుకొచ్చేవాడు. తన చెప్పిన దాంట్లో తప్పేముంది, గదిలో ఉంటే సరిపోతుంది కదా అనేవాడు. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే వారితో ఆడుకోవాలని లక్ష్మి అనుకున్నా ముట్టుకొనిచ్చేది కాదు. వారి చదువులు నాశనం చేయడానికే వచ్చినట్లుంది. పిల్లల్ని హోంవర్క్ చేసుకొనివ్వు, వారితో నీకేం పని, నీ గదిలో నువ్వు ఉండొచ్చు కదా అనేది కోడలు. ఆ మాటలు వినగానే అత్తకు కోపం వచ్చేసింది. ఇంతలో నాన్నకు మందులు కావాలని కొడుకుతో చెప్పింది లక్ష్మి. మందుల చీటీ తీసుకుని తెస్తానన్నాడు కొడుకు. రెండు వేల రూపాయలయ్యాయని మందులు తెచ్చిచ్చాడు కార్తీక్. అంతే, అది విని కోడలు అంతెత్తునెగిరింది. ఇంట్లో ఉంచుకోవడమే ఎక్కువ, ఇంకా వేలకు వేలు మందులు ఎక్కడి నుంచి కొనిపెట్టాలి, ఊళ్ళో వ్యవసాయం చేస్తున్నారు కదా, మీ దగ్గర డబ్బు లేదా అంది కోడలు. ఆ మాటకు శ్రీనివాస్ మనసు విరిగిపోయింది. ఏనాడు ఎవరితోనూ జీవితంలో మాట పడలేదు. ఇలా హీనంగా బ్రతికే కంటే ఇంటికెళ్ళి మనింట్లో మనం తెచ్చినా గౌరవంగా ఉంటుందనుకున్నాడు. ఆ మరునాడు ఆసుపత్రికి వెళ్లాలని లక్ష్మిని తీసుకుని ఏకంగా ఓ కారును అద్దెకు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. ఇంటికెళ్ళగానే తన సోదరుడి దగ్గర డబ్బులు తీసుకుని కారు అద్దె ఇచ్చేశారు. ఏంటన్నయ్య ఎలా వచ్చావు, పదిహేను రోజులు కాలేదు కదా అన్నాడు తమ్ముడు. అక్కడ ఉండబుద్ధి కాలేదురా అన్నాడు దుఃఖాన్ని ఆపుకుంటూ. మరోవైపు లక్ష్మి కన్నీళ్లను తుడుచుకుంటూ ఇంటిని శుభ్రం చేసే పనిలో పడింది. తనకు అయిన సర్జరీ కంటే కొడుకు ఇంట్లో పరాయివాడిలా ఉన్నాననే బాధ శ్రీనివాస్కి ఎక్కువైంది. కొడుకుకు చిన్న జ్వరం వచ్చినా అల్లాడిపోయాడు. కానీ ఇప్పుడు కనీసం గౌరవం కూడా చూపించడం లేదని మనోవ్యతకు గురయ్యాడు శ్రీనివాస్. తన భార్యతో చెబితే ఏడుస్తుందని ఏమీ మాట్లాడలేదు. తమ్ముడికి చెప్పి భూమిని ఇరవై లక్షలకు అమ్మేశాడు శ్రీనివాస్. అందులో పదిహేను లక్షలు తన భార్య పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఉన్న డబ్బులోనే ఎలాగైనా బ్రతుకుదామని అనుకున్నారు. కూతురు ఫోన్ చేసినా అంతా బాగానే ఉందని చెప్పేవారు. అలా మరో నెల రోజులు గడిచింది.
ఊరొచ్చినా కూడా మనవరు మనవరాలే గుర్తొస్తున్నారు. పిల్లలను చూడాలని కార్తీక్ ఫోన్ చేశాడు శ్రీనివాస్. ఒకసారి మనవడు మనవరాలను చూపించరా అని కోరాడు. ఇప్పుడు స్కూల్స్కి సెలవులు లేవు, సెలవులున్నప్పుడు తీసుకొస్తానని చిరాగ్గా చెప్పాడు. మందులు టైంకి వేసుకోమన్నాడు. అంతేకాని చెప్పకుండా ఇంటికెళ్ళినా కూడా ఆ రోజు ఏమీ పట్టించుకోలేదు కొడుకు. తన మనవడు మనవరాలను చూడాలని ఉందని ఫోన్ చేసినా కూడా వారిని చూపించలేదు. ఆ బాధతో ఆ రోజే నిద్రలోనే కన్ను మూశాడు శ్రీనివాస్. ఇది తెలిసిన కార్తీక్ కుటుంబంతో సహా వచ్చేశాడు. అంత్యక్రియలు పూర్తి చేసిన తర్వాత తన తల్లిని తనతో పాటు రమ్మన్నాడు. కానీ లక్ష్మి నేను రానని చెప్పింది. నా భర్త నా పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు, నేను ఎలాగో అలా బతుకుతాను, నా వల్ల మీరు ఇబ్బంది పడొద్దని చెప్పింది. కానీ శ్రీనివాస్ సోదరుడు మాత్రం కార్తిక్ దగ్గరకు వెళ్ళమని చెప్పాడు. కానీ లక్ష్మి ససేమిరా అన్నది. మీ నాన్న చనిపోయింది అనారోగ్యంతో కాదురా, అవమానంతో. ఇంత జరిగినా ఏనాడు నిన్ను ఒక్క మాట అనలేదు. నేను తిట్టినా వద్దనేవారు. నువ్వంటే ఆయనకు ప్రాణం. కోపం వచ్చినా సరే కొడుకుని ఏమనొద్దని చెప్పేవారు. నా భర్త చనిపోయిన చోటే నేను ప్రాణం విడుస్తానని చెప్పింది. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్లి భద్రంగా దాచిపెట్టిన కొడుకు చిన్నప్పుడు మూడు చక్రాల బండిని తీసుకొచ్చింది. ఇదేంటో తెలుసారా? నీకు కాళ్లు పడిపోతే ఆరు నెలల పాటు నిద్రాహారాలు మాని నడిచే వరకు మీ నాన్న భోజనం కూడా సరిగా చేయలేదు. అదిరా ప్రేమంటే. నీకు నీ పిల్లల మీద ఉండొచ్చు, కానీ నాలాంటి పరిస్థితి నీకు రావద్దురా, నువ్వు వెళ్ళిపోమని చెప్పింది. అంతేకాదు, తన భర్త ఇంట్లో దాచిన ఐదు లక్షల రూపాయలను తన మనవరాలికి ఇవ్వమని చెప్పాడు. తీసుకుని వెళ్ళిపో, మీరు హాయిగా బ్రతికితే చాలని లక్ష్మి రోధించింది. ఇదంతా చూస్తున్న రోహిణి ఒక్కసారిగా ఏడుస్తూ వచ్చి అత్త కాళ్ల మీద పడింది. నా వల్లే అంతా జరిగింది, క్షమించమని వేడుకొంది. ఆ తర్వాత కార్తీక్ తన తండ్రి ఫోటోను చూస్తూ కన్నీరు మున్నీరయ్యాడు. తప్పైంది, క్షమించినానా, నీ మనసు అర్థం చేసుకోలేకపోయానన్నాడు. అమ్మను బాగా చూసుకుంటానని చెప్పాడు. చివరకు కొడుకు కోడలు బ్రతిమలాడారు. కానీ లక్ష్మి మాత్రం కొడుకు ఇంట్లో ఉండే కంటే సొంతింట్లో తినకున్నా పర్వాలేదు, వద్దులే అని వారించింది. ఇంతలో కూతురు కావ్య కుటుంబంతో కలిసి అమెరికా నుంచి వచ్చింది. తన తండ్రిని చివరి చూపు చూడలేకపోయానని బోరన విలపించింది. అంతా కలిసి నాన్నను గుర్తు చేసుకుని ఏడ్చారు. మన కోసం నాన్న ఎంత కష్టపడ్డాడో అంటూ గుర్తు తెచ్చుకుని బాధపడ్డారు. నెల రోజుల తర్వాత తన తల్లిని కూతురు అమెరికా రమ్మని కోరింది. నువ్వు ఎప్పుడూ ఇక్కడే ఉన్నావు, కొన్నాళ్ల పాటు ఉండి రావచ్చు రా అమ్మా అని బ్రతిమలాడింది. కొడుకు కార్తీక్ కూడా వెళ్ళమన్నాడు. నువ్వు అమెరికా నుంచి వచ్చాక నిన్ను బాగా చూసుకుంటానమ్మా, నాన్న మీద ప్రమాణం చేస్తున్నానని చెప్పాడు. నాకు మీరు బాగా చూసుకోవాల్సిన అవసరం లేదురా, ఏ తల్లిదండ్రులకైనా తమ పిల్లలు సంతోషంగా ఉంటే చాలని చెప్పింది. కార్తీక్ స్వయంగా పాస్పోర్ట్ నుంచి వీసా వరకు అన్నీ చేయించి తల్లిని అమెరికా పంపించాడు. రోహిణి కూడా భర్త దగ్గర క్షమాపణలను కోరింది. నేను మూర్ఖంగా ప్రవర్తించానని మామయ్య మరణం చూశాక తెలిసింది, నన్ను క్షమించమని కోరింది. అలా అమెరికా వెళ్ళిన లక్ష్మి ఆరు నెలల తర్వాత ఇండియా వచ్చి కొడుకు దగ్గరకు వెళ్ళి హాయిగా తన మనవడు మనవరాలతో ఆడుకుంటూ కాలక్షేపం చేస్తుంది. ఇది నిజంగా జరిగినా జరుగుతున్న ఓ కథ. ఈ కథపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.